Daggubati Rana Prabhas combination జనాలు ఎప్పటికీ మర్చిపోలేరు. వారు నటించిన Baahubali, Baahubali two Indian boxoffice ని షేక్ చేశాయి. మళ్లీ ప్రభాస్తో మూవీపై రానా తాజాగా స్పందించారు. ఇమేజ్ చట్రంలో ఇరుక్కోకుండా విలక్షణ సబ్జెక్ట్స్ ఎంచుకుంటూ ముందుకు వెళ్తున్నాడు దగ్గుబాటి రానా. ఆయన నటించిన కృష్ణం వందే జగద్గురుం, ఘాజీ, అరణ్య, విరాట పర్వం ప్రయోగాత్మక చిత్రాలు అని చెప్పొచ్చు. రానా ఎప్పుడూ ఛాలెంజింగ్ రోల్స్ చేసేందుకు ఆసక్తి చూపుతారు. కాగా రానా సిల్వర్ స్క్రీన్ పై కనిపించి రెండేళ్లు దాటిపోయింది. రెండు వేల ఇరవై రెండులో విడుదలైన విరాట పర్వం పంతొమ్మిది వందల నలభై ఐదు ఆయన హీరోగా నటించిన చివరి చిత్రాలు. స్పై మూవీలో ఓ గెస్ట్ రోల్ చేశాడు. తాజాగా గ్యాప్ రావటంపై రానా స్పందించారు. ఆయన మాట్లాడుతూ, నేను మొదటి నుండి కొత్త కథలతో కూడిన చిత్రాలు చేశాను. ఇప్పుడు చాలా మంది అలాంటి కథలను ఎంచుకుంటున్నారు. నేను మంచి సబ్జెక్ట్స్ కోసం ఎదురు చూస్తున్నాను. రెండేళ్లు అలా గడిచిపోయాయి. త్వరలోనే నా కొత్త ప్రాజెక్ట్కి సంబంధించిన ఆసక్తికర విషయాలు తెలియజేస్తాను అని చెప్పాడు. లీడర్ టూ ఉంటుందని చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది. ఈ ప్రాజెక్టును ఉద్దేశించి రానా మాట్లాడారు. లీడర్ టూ ఎప్పుడో మీరు శేఖర్ కమ్ముల్ని అడగాలని సరదాగా అన్నారు. ప్రభాస్తో మీరు మరలా ఎప్పుడు స్క్రీన్ షేర్ చేసుకుంటారని రానాకు ఆసక్తికర ప్రశ్న ఎదురైంది. మేమిద్దరం కలిసి మూవీ చేస్తే అది ఖచ్చితంగా చాలా స్పెషల్గా ఉంటుంది. కుదిరితే అలాంటి మూవీ చేస్తాం అన్నారు. కల్కి సక్సెస్ నేపథ్యంలో ఆయన ఆనందం వ్యక్తం చేశారు. కల్కి చిత్రానికి పనిచేసిన వారందరూ నాకు బాగా తెలిసినవారు. కల్కి విజయం సాధించడం సంతోషాన్నిచ్చింది. విడుదలకు ముందే భారీ విజయం సాధిస్తుందని అంచనా వేశాను. కల్కి ఊహకు మించిన విజయం అందుకుంది అని అన్నారు.